అయిన యేసుక్రీస్తు వారు మనకేం నేర్పించారు? పరలోకమందున్న మా తండ్రి అని చెప్పారు. పరలోకంలో తండ్రి ఉన్నాడు కదా, కాబట్టి పరలోకంలో తండ్రి ఉన్నాడు అంటే ఈ భూలోకంలో ఉన్న తండ్రి ఏ విధంగా మనకు మాదిరి అయ్యున్నాడో పరలోకంలో తండ్రి నిజంగా ఒరిజినల్గా ఉన్నాడు అనే విషయాన్ని మనకు వారు గుర్తు చేస్తూ ఉంటారు. దానితో మరి నిజమైన క్రైస్తవులకు పెద్ద సమస్య ఏమీ లేదు. ఎందుకు అంటే దేవుణ్ణి క్రైస్తవులు తండ్రి అనే పిలుస్తారు. దేవుణ్ణి క్రైస్తవులు తండ్రి అని ఉచ్చరించి ఆయన పిల్లలుగా మనం నమ్ముతాం. ఎందుకు అంటే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఎందరూ యేసును గ్రహించారో, ఎందరూ యేసును స్వీకరించారో వారందరికీ దేవుని పిల్లలవుటకు ఆయన అధికారం ఇచ్చినట్లుగా దేవుని వాక్యం చెబుతా ఉంది. కాబట్టి మనము అబ్బా తండ్రి అని పిలవటంలో మనకి ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ముందు చూడండి, తండ్రికి కుమారుడుగా ఉన్నటువంటి యేసు ప్రభువు ఈ లోకంలోనికి వచ్చి మత్తయి సువార్త 12వ అధ్యాయం 4 నుంచి 6 వరకు ఉన్నటువంటి మాటలను చదువుతూ వారు ఏం చెబుతారు అంటే, ఈ లోకంలో యేసు ప్రభువు వచ్చి పస్కా పండుగను, అదేవిధంగా ఆయన రక్తమును శరీరమును తినేటటువంటి ఒక ఆచారాన్ని ఆయన పెట్టడం ద్వారా ఆయన మనకు పస్కా పండుగను ఎస్టాబ్లిష్ చేశారు అన్న విషయం చెబుతూ ఉంటారు. ఒకసారి చూడండి, మత్తయి సువార్త 12వ అధ్యాయము 4, 6 వచనాలు గనక చూస్తే అక్కడ ఉన్నటువంటి మాటల ప్రకారం మనకేమర్థమవుతుంది అంటే, యేసు ప్రభువు దేవాలయము కంటే నేను గొప్పవాడని అని చెప్పుకుంటూ, సబ్బాతు కంటే నేను గొప్పవాడిని అని చెప్పుకుంటున్నప్పటికీ సబ్బాతును ఆచరించాడు అన్న విషయాన్ని మనకు వాళ్ళు చెబుతూ ఉంటారు. అయితే మత్తయి సువార్త 12వ అధ్యాయం 4 నుంచి 6 వచనాలలో యేసు ప్రభువు తన్ను తాను దేవాలయము కంటే గొప్పవాడుగా, దేవునిగా, దేవుని కుమారుడిగా పరిచయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు తండ్రి ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, మరి తల్లి ఎక్కడా అన్న ప్రశ్న వేస్తారు. వినేవారికి కొంచెం ఎబ్బెట్టుగా ఉండొచ్చు, వినేవారికి కొంచెము క్రొత్తదిగా ఉండవచ్చు. కానీ వారు బోధించే మర్మమైన సత్యాలుగా చెప్పబడే వాటిల్లో ఇది ఒకటి. అదేమిటి అంటే, పైన దేవునికి ఒక కుటుంబం ఉంది. తండ్రి అయిన దేవుడు తండ్రి, కుమారుడైన దేవుడు కొడుకు. ఆయనకు భార్య లేకపోతే, అంటే తండ్రి అయిన దేవునికి భార్య లేకపోతే కుమారుడు ఎలా వస్తాడు అన్నది ప్రశ్న. ఇప్పుడు గలతీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 26వ వచనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 4:25, 26లలో మాదిరిగా చెప్పబడినటువంటి సీనాయి కొండ, లేకపోతే సారాతో పోల్చబడినటువంటి సీనాయి కొండగా మాట్లాడుతూ పైనున్న యెరూషలేమును గురించి పౌలు భక్తుడు చెబుతున్నాడు. చూడండి, 26వ వచనం ఏమంటాడు అంటే, అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రముగా ఉన్నది, అది మనకు తల్లి అంటున్నాడు. అంటే పైన ఒక తల్లి ఉంది అన్న విషయాన్ని ఈ సంఘం వారు మనకు పరిచయం చేస్తారు. ఆ పైన ఉన్న తల్లి దేవుడైనటువంటి యెహోవాకు భార్య, ఆ వారిద్దరికీ కలిగినటువంటి కుమారుడే యేసు ప్రభువు అన్నట్లుగా మనకు నేర్పించే ప్రయత్నం చేస్తారు. ఆ తండ్రి ఇంకెవరో కాదు, క్రైస్ట్ ఆన్ హాంగ్ సాంగ్ గా ఈ లోకానికి రెండవ మారు క్రీస్తుగా వచ్చినటువంటి నిజమైన క్రీస్తు అని చెబుతూ ఉంటారు. దీనికి వారు తీసుకునేటువంటి కొన్ని విషయాలు నేను మీకు చెబుతాను. ఏమిటి అంటే, ఒకసారి చూడండి, Ecclesiastes chapter 3 verse 1 అంటే ప్రసంగి 3వ అధ్యాయం మొదటి వచనంలో అన్ని పనులకు, ఆకాశము కింద జరిగే ప్రతి పనికి ఒక సమయం ఉంటుంది, ఒక సీజన్ ఉంటుంది అని దేవుని వాక్యం చెబుతా ఉంది. ఆ సీజన్ అంటే ఒక సమయము, ఒక ఋతువు ఎలా ఉంటుందో అలాగే దేవుడు ఈ లోకాన్ని దర్శించటానికి కూడా ఒక సీజన్, ఒక ఋతువు, ఒక సమయం ఉంది అంటూ వాళ్ళు చెప్పుకొస్తారు. ఏం చెప్పుకొస్తారు అంటే మత్తయి సువార్త 28వ అధ్యాయంలో యేసు ప్రభువు వారు తిరిగి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చెప్పారు అంటే, తండ్రి కుమార పరిశుద్ధాత్మల నామములో వారికి బాప్తిసం ఇవ్వండి అంటూ చెప్పి వెళ్ళిపోయారు. అంటే తండ్రికి ఒక యుగము, కుమారునికి ఒక యుగము, పరిశుద్ధాత్మకు ఒక యుగము ఉంది అన్నట్లుగా వాళ్ళు మనకు చెబుతూ ఉంటారు. తండ్రి యుగము ఏమిటి అంటే పాత నిబంధన గ్రంథము ఒక 2000 సంవత్సరాలకు గతించిపోయింది. తరువాత కుమారుని యుగము 2000 సంవత్సరాలు నడిచింది. ఆ తరువాత పరిశుద్ధాత్మ యుగము ఇప్పుడు నడుస్తూ ఉంది. ఆ యుగము ఇంకేదో కాదు, క్రైస్ట్ ఆన్ హాన్ సాంగ్ గాను ఆయన భార్య అయినటువంటి చాంగ్ గిల్ షా గాను ఇప్పుడు పరిశుద్ధాత్మ యుగము నడుస్తా ఉంది అని చెప్పుకొస్తూ ఉంటారు. దానికి ఒకసారి చూడండి, మరి దేవుని వాక్యంలో నుంచి యోహాను సువార్త 6వ అధ్యాయము 53 నుంచి 55 వరకు గనక చూస్తే మనకు నిత్య జీవము రావటానికి యేసు ప్రభువు కొన్ని విషయాలు చేశాడు. అదేమిటి అంటే యేసు ప్రభువు తన శరీరాన్ని తన రక్తాన్ని త్రాగుటకు ఒక నిదర్శనముగా త్రాగుటకు పెట్టినటువంటి దేవుని బల్ల అనే ఒక ఆచరణను గురించి మాట్లాడుతూ ఆ రాత్రి అంటే ప్రభు రాత్రి భోజన సమయంలో పలికిన మాటలను ఉటంకిస్తూ వారు ఏం చెప్తారు అంటే, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము అయి ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నాయందును నేను వానియందును నిలిచియుందును. జీవము గల తండ్రి నన్ను పంపెను గనక నేను తండ్రి మూలముగా జీవించినట్లే నన్ను తినువాడు నా మూలముగా జీవించును అన్న వచనాలను తీసుకుని వారేం చెప్తారు అంటే, ఈ దేవుని కుటుంబములో మనము భాగస్థులము అవ్వాలి అంటే, దేవుని కుటుంబములో పాలి భాగస్థులముగా ఉండాలి అంటే, మనకు ఏ విధంగా అయితే తల్లిదండ్రులకు పుట్టినటువంటి బిడ్డ భాగస్థుడుగా అవటానికి ఆ కుటుంబములో రక్త సంబంధము ఎలా అవసరమో, అలాగే క్రీస్తు రక్తాన్ని మనము త్రాగటము ద్వారా ఆయన కుటుంబంలో భాగస్థులము అవుతాము అంటూ వీరు మొదటి ఫౌండేషన్ వేస్తారు. అదేమిటి అంటే పస్కాను ఆచరించాలి. పస్కాను ఆచరిస్తూ అదే విధముగా 7వ దినము అయినటువంటి శనివారమును సబ్బాతుగా ఆచరించి తీరాలి. ఆచరించి తీరుతూ దేవుని యొక్క బల్లలో పాల్పంపులు పొందినప్పుడు మాత్రమే దేవుని పిల్లలుగా అంటే క్రైస్ట్ ఆన్ హాంగ్ సాంగ్ గారి మరియు జాంగ్ హిల్ జా గారి పిల్లలుగా మనము ఈ లోకంలో తిరగగలుగుతాము. పైలోకంలో కూడా మనకు అలాంటి బెనిఫిట్స్ లేకపోతే అలాంటి అధికారం ఉంటుంది అన్నట్లుగా వారు చెబుతూ వస్తారు. అంటే వారు చెప్పే విషయానికి ఒకసారి సారాంశం చూడండి. ఇప్పుడు ఆఖరి యుగం నడుస్తూ ఉంది. ఆఖరి యుగంలో నిజమైన రక్షణ రావాలి అంటే, నిజమైన రక్షణ క్రైస్తవుడిగా నీకు దొరకాలి అంటే క్రైస్ట్ ఆన్ హాంగ్ సాంగ్ గారిని, అంటే కొరియాలో పుట్టినటువంటి క్రీస్తును నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో అప్పుడు మాత్రమే నీకు రక్షణ అన్నట్లు వీరు ప్రచారం చేస్తూ ఉంటారు. ఎంతో మంది దానిని నమ్మి బైబిల్ చదువుతూ గ్రుడ్డివారిలాగా వారు చెప్పే మాటలను వింటూ కూడా ఉంటారు. కాబట్టి మరి క్రైస్ట్ ఆన్ సాంగ్ గారు ఎందుకు ఈనాటి క్రీస్తుగా మనం అంగీకరించాలి అంటే, ఈనాడు ఆయన పాస్ ఓవర్ లేకపోతే పస్కా పండుగను ఆచరించమని బోధించారు కాబట్టి దాని ద్వారా ఆయన పిల్లలముగా మనం మారతాము అని చెప్పారు. కాబట్టి ఏ రకంగా అయితే క్రీస్తు తన రక్తాన్ని త్రాగమని చెప్పాడో అదేవిధంగా క్రైస్ట్ ఆన్ హాంగ్ సాంగ్ గారు పస్కాను ఆచరిస్తేనే మీరు నా పిల్లలు అని చెప్పాడో కనుక మనము ఆయననే నమ్మాలి, ఇప్పుడు ఆయనే మన దేవుడు అని చెబుతూ మీకు కనిపించే ఈ వెబ్సైట్లో చెప్తూ ఉంటారు. ఈ మీకు కనిపించే ఈ వెబ్సైట్ వారి అధికారికమైనటువంటి వెబ్సైట్. ఆ వెబ్సైట్లో వారు నమ్మే విశ్వాస సూత్రాలు చాలా చక్కగా రాశారు. దాన్ని గనక మీరు చదివితే మరి నేను చెప్పే మాటలు అక్కడ రాస్తున్నటువంటి మాటలను నేను సరిగ్గానే ప్రాతినిధ్యం వహిస్తూ మీ దగ్గరకు తీసుకొస్తాను అన్న విషయం మీకు తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు క్రైస్తవ దృక్పథాన్ని కొంచెం చూద్దాం. నిజముగా క్రైస్తవులుగా చెప్పుకునే, నిజముగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి క్రీస్తును మాత్రమే అనుసరించే క్రైస్తవులు నమ్మే ఈ విశ్వాసాన్ని ఇప్పుడు చూడండి. మొట్టమొదటిది క్రీస్తు బల్ల యొక్క విషయాన్ని మనం గమనిద్దాం. క్రీస్తు బల్ల ఎందుకు పెట్టారు? క్రీస్తు బల్ల వలన మనకు రక్షణ కలుగుతుంది అని యేసుప్రభువు చెప్పాడా అన్న విషయాన్ని మనం చూద్దాం. క్రీస్తు ఏమన్నాడు అంటే, ఒకసారి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయానికి మనం వెళ్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం. ఈ అధ్యాయంలో చక్కగా దేవుని బల్ల యొక్క విశిష్టత లేకపోతే దేవుని బల్ల యొక్క అధికారిత మనకు చెప్పబడి ఉంది. ఇక్కడ ఏముంది అంటే 24వ వచనం నుంచి నేను చదువుతాను. ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టకై దీనిని చేయుడు అని చెప్పాను. అంటే మొట్టమొదటిగా ఎందుకు దేవుని బల్లను మనకు ఏర్పరచారు అంటే ఆయనను జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి? ఏం చేశాడని జ్ఞాపకం చేసుకోవాలి? ఆయనలో ఏమైనా ఏముందని జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, యేసు ప్రభువు నా కోసము దేవుడై ఉండి మనిషిగా వచ్చాడు అని జ్ఞాపకం చేసుకోవాలి. యేసు ప్రభువు క్రీస్తు అయ్యుండి ఈ సకల లోకాలను సృష్టించిన వాడు అయ్యుండి నాలాగా మనిషిగా పాపపు శరీరమును ధరించుకొని, పాపపు శరీరమును ధరించుకున్నా కానీ పాపిగా కాకుండా పాపమును తనలో చంపటం కోసం సిలువ మరణము ఆయన పొందాడు అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. నేను చావవలసిన ప్రదేశంలో యేసు ప్రభువు చనిపోయాడు. ఒకేసారి ఆయన నా కొరకు రక్షణను సంపూర్ణం చేశాడు అని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆ తరువాత ఏమంటున్నాడు అంటే, ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలననైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీనిని చేయుడు అని చెప్పాడు. శరీరములోను రక్తములోను ఒకే మాట చెబుతున్నాడు. ఏమిటి అంటే, జ్ఞాపకం చేసుకోండి, నా ప్రేమను జ్ఞాపకం చేసుకోండి, నేను ఇచ్చిన ఉదాహరణను జ్ఞాపకం చేసుకోండి, నేను జీవించిన జీవన శైలిని జ్ఞాపకం చేసుకోండి, నేను మరణించిన పద్ధతిని జ్ఞాపకం చేసుకోండి, నాలాగా మీరు సిలువనెత్తుకొని నడవాలి అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. నేను కేవలం మిమ్మల్ని సిలువనెత్తుకొని నడవమని మాత్రమే అడగటం లేదు, కానీ పౌలు భక్తుడు చెబుతున్నట్లుగా ఆయన మరణ పునరుత్థానాలలో మనము పాలిభాగస్థులము అవ్వాలి అని ప్రభువు పిలుస్తున్నాడు. బాప్తిసము అనేటటువంటి ప్రక్రియ ద్వారా లోకానికి చనిపోయి దేవుని కొరకు జీవించాలి అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోమని చెబుతున్నాడు. ఆయన నేర్పించినటువంటి విశ్వాస సూత్రాలను జ్ఞాపకం చేసుకోమని చెబుతున్నాడు. అంత మాత్రమే కాదు, ఏమని చెబుతున్నాడు అంటే ఒకసారి చూడండి. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకోవాలి. 28వ వచనంలో తన్ను తాను పరీక్షించుకోవాలి. అలాగు చేసి ఆ రొట్టెను తిని పాత్రలోని తాగాలి. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు అని అపోస్తలుడైన పౌలు బల్ల గురించి చెబుతున్నాడు. ఈ బల్ల రక్షణ కొరకు పెట్టింది కాదండి. రక్షణ పొందాలి అంటే ఈ బల్లలో పాల్గొనాలి అని కాదు. రక్షింపబడిన వారు యేసు క్రీస్తునందు నిలిచి ఉండటం కోసము తమ్ము తాము పరీక్షించుకోవటం పెట్టినటువంటి ఒక ప్రక్రియ మాత్రమే. ఇది ప్రేక్షకులు గమనించాలి, నిజమైన క్రైస్తవులు గమనించాలి. ఒకవేళ క్రొత్త క్రీస్తు వచ్చి ఇది చేస్తేనే రక్షణ అని యేసు ప్రభువు చెప్పాడు అని చెబితే అది అబద్ధ బోధ. ఎందుకు అంటే గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మనం ఒకసారి చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము మనము చూస్తే చాలా చక్కటి మాట దేవుని వాక్యము చెబుతుంది. ఏమని అంటే 16వ వచనం మనం చూస్తే, మనము జన్మ వలన యూదులమే గాని అన్యజనులలో చేరిన పాపులము కాము. మనుష్యుడు యేసుక్రీస్తునందలి విశ్వాసము వలననే కాని ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా నీతిమంతుడుగా తీర్చబడడని ఎరిగి మనము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలమున గాక క్రీస్తునందలి విశ్వాసము మూలమునే నీతిమంతులమని తీర్చబడుటకై యేసు క్రీస్తునందు విశ్వాసముంచి ఉన్నాము అని దేవుని వాక్యం చెబుతా ఉంది. అంటే క్రియల మూలముగా కాదు, బల్లలో పాల్గొనకపోవడం ద్వారా మనకు రక్షణ లేదు. ప్రార్థన చేయటము చేయకపోవటము ద్వారా మనకు రక్షణ లేదు. ఆదివారము గుడికెళ్ళటమో శనివారం గుడికెళ్ళటమో ద్వారా మనకు రక్షణ లేదు. మనకు రక్షణ కేవలము యేసు క్రీస్తునందలి విశ్వాసము ద్వారా మాత్రమే ఉంది. ఏమిటి ఆ విశ్వాసం? ఎలాంటి విశ్వాసం ద్వారా మనకు రక్షణ? ఎలాంటి క్రీస్తు ద్వారా మనకు రక్షణ అంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో గత ఎపిసోడ్లో నేను చెప్పినట్లుగా ఒకటేసారి నీ నా పాపముల నిమిత్తము యేసు ప్రభువు అతి పరిశుద్ధ స్థలములేకి తన రక్తాన్ని తీసుకుని అర్పణగా ఆయన ప్రవేశించాడు. గొర్రెల రక్తము, కోడెల రక్తము మన పాపాన్ని శుద్ధీకరించదు అని తెలిసి మొదటి యోహాను మొదటి అధ్యాయముల ప్రకారము ఆయన మనకున్నటువంటి ప్రతి పాపాన్ని మనల్ని కడిగి పరిశుద్ధులుగా చేయటానికి ఒకే ఒక్కసారి అతి పరిశుద్ధమైనటువంటి ప్రదేశంలో ఆయన ప్రవేశించాడు.